Hello, welcome to my channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీకు తమ్నేల్లో చూడంగానే అర్థమైపోయి ఉంటుంది, ఈ వీడియో ఎస్పెషల్లీ కళ్యాణ్ పడాల కోసం చేసిందే అండి. అవునండి, సంక్రాంతి ఈవెంట్లో ఈ సాంగ్కి కళ్యాణ్ పడాల డ్యాన్స్ మాత్రం అద్దిరిపోయింది. అండ్ ఆ కటౌట్ని చూస్తే నాకు ఒక్కసారిగా ప్రభాస్ అప్పుడు సినిమాలో వెరీ స్టార్టింగ్ ఈశ్వర్ సినిమాలో ఎలా ఉంటాడో నాకైతే అలానే అనిపించింది. అంటే అంత హైట్, ఆ పర్సనాలిటీ అండ్ ప్రభాస్ గారు అప్పుడు ఎలా ఉన్నారో నాకు ఆ ఫ్రెష్ లుక్తో అలానే అనిపించారు. ఆ సాంగ్కి ఆ కాస్ట్యూమ్కి అదిరిపోయిందంటే ఆ బ్లాక్ కాస్ట్యూమ్లో మాత్రం సూపర్గా ఉన్నాడు. అండ్ ఈ వీడియోలో ఎస్పెషల్గా నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఆ ఈవెంట్లో మాత్రం thanujaకి కళ్యాణ్ ప్రపోజ్ చేశాడు రింగ్ ఇచ్చి. కానీ అది కూడా శ్రీముఖి చెప్తేనే టీఆర్పీ కోసం మాత్రమే ప్రపోజ్ చేశాడట. అండ్ ఆ ఈవెంట్లో ఇంకొక మాట కూడా thanuja చెప్పింది. శ్రీముఖి అడిగింది, మీరు bigboss తర్వాత బయటకు వచ్చాక మీ బి బిజీ లైఫ్ వల్ల మీరు కలవలేదా, లేదంటే కలిసారా ఏంటి అంటే thanuja అన్నది, లేదండి మేము మా ఫ్యామిలీ బిజీ వల్ల కలవలేదు, బట్ నేను మాత్రం మాట్లాడాను కాల్ చేసి అని ఒక క్లారిటీ ఇచ్చిందనమాట. బట్ వాళ్ళ ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది, బట్ మనం అనుకుంటున్న బాండ్ మాత్రం కంటిన్యూ అవ్వట్లేదని అర్థమైంది. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూనే ఉంది thanuja, ఎందుకంటే తన ప్రీవియస్ ఎఫైర్ వల్ల కావచ్చు, లేదంటే మళ్ళీ వాళ్ళందరూ ఫీల్ అవుతారని, లేదా ఫ్యామిలీ మెంబర్స్ ఫీల్ అవుతారు అనేసి. బట్ కళ్యాణ్ని కలిసినప్పుడు మాత్రం ఏదో ఒక స్పార్క్ మాత్రం ఉంటుంది తనలో, మాత్రం ఒక తెలియని ఆనందం. ఏంటంటే ప్రతిదీ నేను షేర్ చేసుకునేదాన్ని కదా హౌస్లో, అండ్ నాకంటూ ఒక బెస్ట్ ఫ్రెండ్ అనే ఒక ఫీల్తో మాత్రం భలే మాట్లాడుతుంది. అండ్ వాళ్ళిద్దరు ర్యాంప్ పైన వాక్ చేసి వస్తుంటే కూడా అవి ఈవెంట్లో సూపర్గా ఉంటుందండి. నేను మాత్రం ఎస్పెషల్లీ కళ్యాణ్ లుక్ కోసమే ఈ వీడియో చూశాను. నాకైతే భలే నచ్చింది. నాకంటే ఒక హీరో ఒక ఫ్రెష్ లుక్తో అప్పుడప్పుడే వచ్చి ఉంటారు కదా ఇండస్ట్రీకి, అలానే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి, ఛానల్ని ఫాలో చేయండి. మంచి మంచి అప్డేట్స్ మీకు ఇస్తాను నేను.